రాష్ట్రీయ స్వయంసేవక సంఘం ప్రారంభించి 2024వ సంవత్సరం విజయదశమి పండుగకు 99 సంవత్సరాలు పూర్తయి 100వ సంవత్సరంలో అడుగుపెట్టబోతున్నది. ఈ సందర్భంగా సంఘం కొన్ని సామాజిక కార్యక్రమాలను నిర్వహిస్తూ తద్వారా దేశంలో ఒక సామాజిక పరివర్తన సాధించడానికి యోజన చేసింది. అవే పంచ పరివర్తన్. అందులో సామాజిక సమరసత, కుటుంబ ప్రబోధన్, పర్యావరణం, స్వదేశీ భావన, పౌర విధులు. ఈ పనుల ద్వారా సంఘం రాబో కొద్ది సంవత్సరాలలోనే సమాజంలో శక్తివంతమైన సామాజిక వ్యవస్థ నిర్మాణం చేయాలని సంకల్పించింది. సమాజంలో పరివర్తన తీసుకురావడానికి ఈ 5 విషయాలను ఆచరించినట్లయితే సమాజంలో పరివర్తన జరుగుతుందని ఇటీవలే ఆర్ఎస్ఎస్ దక్షిణ మధ్య సహ క్షేత్ర ప్రచారక్ భరత్ కుమార్జీ కూడా అన్నారు. సమాజంలోని వారందరూ భరతమాత బిడ్డలే. కుల, వర్గ, మత ప్రాతిపదికన విడిపోకుండా అందరం కలిసి ఒకరినొకరిని గౌరవించుకుంటూ జీవించాలి. సమాజంలోని అందరూ సమానమే అనే భావనతో జీవించాలి. సామాజిక సమరసత అనేది ఒక జీవన విధానం. అందరినీ ఏకతాటిపై తీసుకొచ్చి సామాజిక పరివర్తనకు దారితీయడమే ఆర్ఎస్ఎస్ లక్ష్యం. సమిష్టి కృషితోనే మార్పు సాధ్యం. అందుకోసం నిరంతరం సంఘ కార్యకర్తలు పనిచేస్తూనే ఉన్నారు. వసుదైక కుటుంబం అనే భారతీయ సంస్కృతి ముఖ్య లక్షణం. ప్రస్తుతం నెలకొన్న పోటీ ప్రపంచం కారణంగా కుటుంబ సభ్యుల మధ్య సంబంధాలు దెబ్బతింటున్నాయి. దీని కారణంగా కుటుంబ విలువలతో పాటుగా సమాజంలో నైతిక విలువలు, మానవీయత క్రమక్రమంగా కనుమరుగు అవుతోంది. ఇవే పరిస్థితులు మరికొంతకాలం కొనసాగితే సమాజంలో అవిశ్రాంతత ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే దేశంలో వృద్ధుల ఆశ్రమాల సంఖ్య నానాటికి పెరిగిపోతోంది. తమ పిల్లలు ఏమి చేస్తున్నారో కూడా గమనించని తల్లిదండ్రుల సంఖ్య బాగా పెరిగిపోయింది. టెక్నాలజీ కూడా ఒకందుకు కారణమని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలో సమాజంలో నైతిక విలువలు పెంపొందిస్తూ కుటుంబ సభ్యుల మధ్య సంబంధ బాంధవ్యాలను మరింత పటిష్టం చేయడానికే ఆర్ఎస్ఎస్ కుటుంబ ప్రబోధన్ కార్యక్రమాన్ని చేపట్టింది. పర్యావరణ అనుకూల జీవన శైలి అనేది కూడా నేటి కాలంలో తప్పనిసరిగా చెప్పబడుతోంది. ఇప్పటికే క్రమ పద్ధతి లేని ఉష్ణోగ్రత, వర్షపాతాల రూపంలో వాతావరణ మార్పు పరిణామాలను మనం అనుభవిస్తూనే ఉన్నాం. ముందు ముందు మనం కనీస జాగ్రత్తలు తీసుకోకపోతే తీవ్ర పరిణామాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అందుకే పర్యావరణాన్ని రక్షించాలంటే సమగ్రమైన ప్రతిస్పందన, ప్రతి ఒక్కరికి దాన్ని రక్షించాలనే భావన ఉండాలి. అందుకోసం వ్యక్తి జీవనశైలి, వినియోగ నిర్వహణ, ప్లాస్టిక్ వ్యర్థాలు తగ్గించడం లాంటి ఎన్నో విషయాలపై సంఘ తన కార్యక్రమాలను నిర్వహిస్తోంది. జీవితంలోని అన్ని అంశాలలో భారతీయ విలువలపై ఆధారపడిన స్వ అంటే స్వదేశీ భావాన్ని పెంపొందించడం సంఘం ముందున్న మరో లక్ష్యం. స్థానికంగా తయారయ్యే వస్తువుల కొనుగోలుకే ప్రజలు ప్రాధాన్యతనివ్వడం ద్వారా దేశీయ పెట్టుబడులు పెరుగుతాయి. దీనివల్ల దేశ ఆర్థిక వ్యవస్థ బలపడుతుంది. ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా పెరుగుతాయి. పౌర విధులు అనేవి దేశ గౌరవాన్ని కాపాడటం కోసం ప్రతి మనిషి తప్పనిసరిగా పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందుకోసం సంఘ సామాజిక మేల్కొలుపు వంటి కార్యక్రమాలను నిర్వహిస్తోంది. ప్రజలలో జాతీయ భావాల వ్యాప్తిని పెంచే దిశగా సంఘం ఈ పంచపరివర్తన్ యోజనతో ముందు ముందు మరింత క్రియాశీలకంగా పనిచేయబోతోంది.